అసలు నన్నెందుకు రహస్య మందిరంలో దాచిపెడుతున్నారు చెప్పండి గుప్తా గారు, నారదుల వారు నన్ను చూస్తే ఏమవుతుంది అని ఆరు అడుగుతూ ఉంటే, అది దేవరహస్యం బాలిక, అయినను ఇచ్చటికి నారదుల వారు ఏమీ రావడం లేదు, నేను అలా మా యమ యమధర్మరాజుని భయపెట్టి నిన్ను భూలోకమునకి పంపించుటకు ప్రయత్నం చేస్తున్నాను అని గుప్తా గారు అంటూ ఉంటారు. అవునా గుప్తా గారు, ఇలాగే ఏదో ఒకటి చేసి నన్ను కిందికి పంపించేయండి, మా చెల్లి బాగి డెలివరీ అయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చేస్తాను అని ఆరు అంటూ ఉంటుంది. నేను కూడా ప్రయత్నిస్తున్నాను బాలిక, కానీ కుదిరేలా లేదు అని గుప్తా గారు అంటారు. అమర్ రెడీ అయిపోయి, బాగి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, ఏదమ్మా మేడంని కంటికి రెప్పలా చూసుకోవాలి అని అమర్ అంటూ ఉంటే, మీరేమీ టెన్షన్ పడకండి సార్, నేను మేడంని చాలా బాగా చూసుకుంటాను అని యాదమ్మ చెప్తూ ఉంటుంది. కంటికి రెప్పలా అసలు ఏ అవసరం వచ్చినా నువ్వే చూసుకోవాలి అదమ్మా, జాగ్రత్త అని రాథోడంటే, పొట్టన పెట్టుకోవడానికే వచ్చింది ఈ చెంబ, మీకు అర్థం కాదులే అని మనోహరి మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ కారు దగ్గరికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. అమర్, ఇది నువ్వు అపాయింట్మెంట్ చేస్తున్నట్లుగానే ఉండాలి, నా పేరు బయటికి రాకూడదు అని మనోహరి చెప్పిన ఇంతకుముందు మాట్లాడే మాటలన్నీ గుర్తు చేసుకుని రాథోడ్ యాదమ్మ గురించి ఎంక్వైరీ చేయి అని చెప్పడంతో, అదేంటి సార్ మీరే కదా అపాయింట్మెంట్ చేసింది, మరి ఎందుకు డీటెయిల్స్ కనుక్కోమంటున్నారు అని రాథోడ్ అంటాడు. నేను కాదు, మనోహరి చెప్పడం వల్లే నేను ఆవిడని కేర్ టేకర్గా పెట్టాను, ఆవిడ ఎక్కడి నుండి వచ్చింది, ఇంతకుముందు ఏం చేస్తుంది, మొత్తం కూడా డీటెయిల్స్ అన్నీ తెలుసుకో అని అమర్ అనడంతో, సార్ వెంటనే తెలుసుకుంటాను సార్ అని లోపలికి వెళ్తూ ఉంటే, ఆగు రాథోడ్, నేను యాదమ్మని అడిగి తెలుసుకోమని చెప్పడం లేదు, ఎవరికి తెలియకుండా నువ్వు యాదమ్మ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి, మనోహరికి కూడా ఈ విషయం తెలియకూడదు అని అమర్ చెప్తూ ఉంటాడు. అయితే కేర్ టేకర్ కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళి మనం వివరాలు తెలుసుకుందాం సార్, యాదమ్మనే చెప్పింది కదా కేర్ టేకర్ కన్సల్టెన్సీ నుంచి వచ్చానని అని రాథోడ్ చెప్పడంతో, సరే పద వెళ్దాం అని అమర్ అంటాడు. అమ్మ టిఫిన్ చేసి పెట్టనా, జ్యూస్ తాగుతారా అని యాదమ్మ అడగడంతో, అవసరం లేదు ఇప్పుడే తిన్నాను తాగాను అని, అవసరమైతే అడుగుతానులే అని బాగి పైకి వెళ్తుంది. మొత్తానికి ఇంట్లో బాగా వేసేసావు చంబా అని మనోహరి అంటే, నీ వల్లే కదా, కానీ ఆ చిన్నపిల్ల నన్ను ఎక్కడ గుర్తుపడుతుందోనని నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెంబా అంటే, ఏం పట్టదులే, అప్పుడంటే నువ్వు వేరే వేషంలో ఉన్నావు, ఇప్పుడు వేషం మార్చేసావు కదా, నిన్ను అస్సలు గుర్తుపట్టదు అని మనోహరి అంటుంది. కానీ ఆ పిల్ల నన్ను కొట్టిన కొట్టుడు ఇంకా గుర్తుకొస్తుంది నాకు అని చెంబా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ చిన్న పిల్లే కాదు, ఎవరు కూడా నిన్ను గుర్తుపట్టరు, ఇప్పుడు ఆ బాగీని కూడా అరుంధతి దగ్గరికి పంపించేసేయాలి, నా పగ తీరాలి అని మనోహరి అంటే, ఆ ఆత్మపై నేను పగ తీర్చుకోలేకపోయాను, ఇప్పుడు దీన్ని చంపి నేను పగ తీర్చుకుంటాను అని చెంబా చెప్తుంది. సరే ఎప్పుడు ఏం చేయాలన్నది నేను చెప్తాను, నువ్వు రెడీగా ఉండు అని మనోహరి చెప్తుంది. బాగి బెడ్రూమ్లోకి వెళ్ళి ఆరు ఫోటోని తుడుస్తూ, అక్క నువ్వు ఖచ్చితంగా నా కడుపున కూతురుగా పుడతావు కదా, నీతో నాకు ఏ జ్ఞాపకాలు లేవక్క, నువ్వు నా కూతురుగా పుడితే ఆ జ్ఞాపకాలన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలక్క, చేసుకోవాలి అని ఆరు ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత రాథోడ్ కార్ని పక్కన ఆపేసి, వెంటనే బాగీకి ఫోన్ చేస్తాడు. చెప్పు రాథోడ్ అని బాగీ లిఫ్ట్ చేస్తుంది. మిస్సమ్మ నీ పక్కన యాదమ్మ లేదు కదా అని రాథోడ్ అడగడంతో లేదు రాథోడ్, ఏంటి విషయం చెప్పు అని బాగీ అంటుంది. చూడు నువ్వు కొన్ని రోజులు యాదమ్మతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని రాథోడ్ అంటే, అదేంటి యాదమ్మను తీసుకొచ్చింది ఆయనే కదా, నువ్వెందుకు ఇలా చెప్తున్నావు అని బాగీ అంటే, కాదు మిస్సమ్మ, యాదమ్మ కేర్ టేకర్ కన్సల్టెన్సీ ఆఫీస్ నుండి వచ్చింది, ఆ మనోహరియే యాదమ్మని పంపించిందని డౌట్గా ఉంది, కాబట్టి కొన్ని రోజులు నువ్వు యాదమ్మతో జాగ్రత్తగా నడుచుకో, అంతా కేరింగ్గా ఉండు అని రాథోడ్ చెప్పడంతో అవునా అలాగా సరే అని బాగి అంటుంది. అప్పుడే యాదమ్మ అమ్మ అమ్మ అంటూ రావడంతో ఏంటి అని బాగి అడుగుతూ ఉంటుంది. నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తానమ్మా అని యాదమ్మ అంటే, నేను కూడా వస్తాను అని బాగి అంటుంది. అయ్యో నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు, నేను వెళ్ళి తీసుకొస్తాను కదా, ఎందుకమ్మా మీరు ఇంట్లో ఉండండి అని యాదమ్మ అంటుంది. నేను వట్టి మనిషిని కాదు కాబట్టే అలా వాకింగ్ చేసినట్టు ఉంటుంది, పద ఇంట్లో ఉండి నేనేం చేస్తానో ఇద్దరం కలిసి వెళ్దాం అని బాగి చెప్పడంతో ఇద్దరు కిందికి వస్తారు. మనోహరి నువ్వు ఇంట్లో ఉంటున్నావు కదా, అయినా ఇంట్లో ఉండక నువ్వు ఇంకేం చేస్తావులే, నీకు ఇంకేం పని ఉంది. యాదమ్మ తనెవరో తెలుసా మనోహరి, మా ఇంట్లో ఊరికే ఉండట్లేదు, మా మీద అభిమానంతో మాత్రమే ఉంటుంది, మా అక్క వాళ్ళ ఫ్రెండ్ తను, తను ఎవరో అని నువ్వు ఫేస్ట్గా చూడొద్దు, ఈ ఇంట్లో నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తావో తనకి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి, అర్థమైందా అని బాగి వేలు చూపిస్తూ యాదమ్మకి వార్నింగ్ ఇస్తున్నట్లుగా చెప్తూ ఉంటుంది. అర్థమైందమ్మా అని యాదమ్మ అంటుంది. ఇప్పుడు తను నా గురించి వివరాలు అడిగిందా అని మనోహరి అంటుంది. అడక్కపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది మనో, నీ గురించిన అన్ని వివరాలు యాదమ్మకి తెలియాలి, యాదమ్మ గురించిన అన్ని వివరాలు నాకు తెలియాలి, అప్పుడే కదా ఎలాంటి డౌట్లు లేకుండా ఒకరి గురించి ఒకరికి అందరికీ క్లారిటీగా ఉంటుంది. పద యాదమ్మ, ఒకరి గురించి ఒకరం తెలుసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్దాం అని బాగి చెప్పడంతో ఇదేంటి తేడాగా మాట్లాడుతుంది, కుంపదీసి డౌట్ వచ్చిందా ఏంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇల్లు జాగ్రత్త మను, మేము వెళ్ళొస్తాం పద యాదమ్మ అని బాగి యాదమ్మ వెళ్ళగానే వెళ్ళవే వెళ్ళు, ఈరోజు నువ్వు చావడానికి సిద్ధంగా ఉండు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత Rathod care taker consultancy office దగ్గరికి వెళ్ళి యాదమ్మ గురించి మాకు డీటెయిల్స్ కావాలి, మొత్తం ఫైల్ చూపించండి అని అడగడంతో ఇదిగోండి సార్ అని ఫైల్ చూపిస్తూ ఉంటారు. మొత్తం చెక్ చేసుకొని అంతా కరెక్ట్గానే ఉంది అని అనుకుంటూ ఉంటాడు. ఏమైంది సార్, ఆవిడనే మేమే పంపించాము, పెద్ద పెద్ద సెలబ్రిటీల ఇంటికి కూడా మేము పంపిస్తూ ఉంటాము, ఆవిడ చాలా మంచిది, మీ ఇంట్లో ఏమైనా పొరపాటు జరిగిందా అని ఆవిడ అడగడంతో అలాంటిదేం లేదు, జస్ట్ ఎంక్వైరీ కోసం వచ్చాంలేండి, thank you so much అని అమర్ దగ్గరికి వచ్చి సార్ మొత్తం రిపోర్ట్స్ అన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు రాథోడ్, మనం నేటివ్ ప్లేస్ దగ్గరికి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలి, ఇంతటితో వదిలేయకూడదు, పద వెళ్దాం అని అమర్ అంటూ ఉంటాడు. అప్పుడే చాటుగా లోపల ఫైల్ చూపించిన ఆవిడ వీళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. ఆవిడ వెంటనే మనోహరికి ఫోన్ చేసి, మేడం మీరు చెప్పింది రైటే మేడం, రాథోడ్ అనే ఆయన ఎంక్వైరీకి వచ్చారు, మీరు చెప్పమన్నట్లే ఫేక్ డాక్యుమెంట్స్ రిపోర్ట్స్ అన్నీ చూపించాను అని చెప్తూ ఉంటే, ఓ అవునా, సరే రాథోడ్ ఒక్కడే వచ్చాడా ఇంకెవరైనా వచ్చారా అని మనోహరి అడుగుతుంది. ఒక మిలిటరీ ఆయన కూడా వచ్చారు మేడం, ఆయన బయటే ఉన్నాడు మేడం, ఇలా ఎంక్వైరీకి వచ్చారంటే అందులోనూ మీ మిలిటరీ వాళ్ళంటే నాకు ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని ఆవిడ టెన్షన్ పడుతూ ఉంటే, చూడు నువ్వు ఇక్కడి వరకు కమిట్ అయిపోయావు కదా, నువ్వు ఇప్పుడు వెనక్కి తగ్గావంటే నాకేం తెలియదని తప్పించుకొని నేను నిన్నిరికిస్తాను, అవసరమైతే నేను ఎక్స్ట్రా మనీ పంపిస్తాను, నువ్వు ఇదే కంటిన్యూ చేయి అని మనోహరి చెప్తుంది. అలాగే మేడం అని ఫోన్ పెట్టేస్తారు. అదేంటి అమర్ ఇంత త్వరగా రియాక్ట్ అయ్యాడు? బాగీకి డౌట్ వచ్చి రాథోడికి చెప్పి రాథోడ్ అమర్కి చెప్పడం వల్ల ఇలా జరిగిందా? అమరే ఇదంతా చేస్తున్నాడా? భార్యాభర్తలు మీరే ఇంత జాగ్రత్తగా ఉంటే ప్లాన్ చేసిన దాన్ని నేను ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి? ఇప్పుడే అసలైన కథ మొదలవుతుంది అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. రోడ్డుపై కూరగాయల కోసం వెళ్తున్న బాగి, చెప్పు యాదమ్మ నీ గురించి చెప్పు అని అడుగుతూ ఉంటుంది. నా గురించి ఏముంటుందమ్మా, నేను వంటలు చేస్తూ ఉంటాను అంతే అని యాదమ్మ అంటుంది. మరి మనో మనోహరి నీకు ఎప్పటి నుండి తెలుసు అని బాగి అంటుంది. నాకు ఈ రోజే తెలుసమ్మా మనోహరి అమ్మ, ఇంతకుముందు తెలీదు అని తప్పించుకుంటూ ఉంటుంది. అయితే నేను తెలుసా అని బాగి అడగడంతో, అయ్యో మీరు కూడా ఈ రోజే తెలుసమ్మా, నాకు ముందే ఎలా తెలుస్తుంది, ఎవరి ఇంట్లో అయినా పని చేస్తేనే కదా వాళ్ళ గురించి తెలిసేది అని యాదమ్మ పైకి చెప్తూ, ఈవిడేంటి ప్రశ్నల మీద ప్రశ్నలు ఇలా అడుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ రోజు నుండి తెలుసుకుంటానులే అమ్మా మీ గురించి అని యాదమ్మ అంటే, అంతవరకు నేను ఉండలేను కదా అని భాగ్య అంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు అని యాదమ్మ అంటే, డెలివరీ కోసం నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను కదా, అప్పుడు నువ్వు పని మానేసి వెళ్ళిపోతావు, తెలుసుకోవడం కుదరదని చెప్తున్నానులే అని భాగ్య అంటుంది. ఈవిడతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెంబ అనుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఎవరో మేడం ఎవరా మేడం అని బాగి ఫోన్ చూసి అడగడంతో, నేను ఇంతకుముందు పనిచేసిన మేడం వాళ్ళు అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు అని చెంబ చెప్తుంది. ఓ నువ్వు వాళ్ళకి అంత క్లోజా అని బాగి అడగడంతో, అవును నేను అందరితో బాగా కలిసిపోతాను, అందుకే నాతో మాట్లాడడానికి ఇలా చేస్తూ ఉంటారు అని, సరేలేండి ఫోన్ ఆగిపోయింది అని ఫోన్ ఎత్తకుండా మేనేజ్ చేస్తూ ఉంటుంది. అయితే మనోహరి మళ్ళీ కాల్ చేయడంతో మాట్లాడు మాట్లాడు అని బాగే బలవంతం చేస్తూ ఉంటుంది. ఆ మేడం ఎలా ఉన్నారు అని చెంబ అడగడంతో, ఓ అది నీ పక్కనే ఉందా, చూడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, నీపై డౌట్ వచ్చింది, అమర్ కేర్ టేకర్ ఆఫీస్కి వెళ్ళి మొత్తం కూడా ఎంక్వైరీ చేశాడు అని మనోహరి చెప్పడంతో, అయ్యో అవునా మేడం అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది అని బాగి అడుగుతూ ఉంటుంది. ఆ మేడంకి కాలు బెనికిందంట అని చెంబ కవర్ చేస్తూ ఉంటుంది. చూడు ఎక్కువసేపు లేట్ చేయకూడదు, ఈ రోజే నేను దాన్ని ఇప్పుడు కారు తీసుకొచ్చి చంపడానికి వస్తాను, యాక్సిడెంట్ చేసి గుద్దేస్తాను అని చెప్తూ ఉంటే, హలో హలో నాకు వినపడట్లేదు అని పక్కకు వెళ్ళి మాట్లాడి వస్తాను అని చెంబ పక్కకు వెళ్తుంది. ఏంటి మనోహరి, నేను పక్కనుండగా నువ్వు యాక్సిడెంట్ చేస్తే నన్ను ఇరికిద్దాం అనుకుంటున్నావా లేక నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా? అదంతా కుదరదు అని చెంబ అంటే, చూడు నీపై డౌట్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు, నీకేం కాకుండా నేను చూసుకుంటాను, నువ్వు కాదు కూడదన్నావా నిజంగానే నేను నిన్ను చంపేస్తాను, నోరు మూసుకొని నేను చెప్పింది చేయి, నేను కారు వేసుకొని వస్తున్నాను, యాక్సిడెంట్ చేసేస్తాను అని చెప్పడంతో ఇక సరే అంటూ చెంబ చెప్తూ ఉంటే అప్పుడే ఏమైంది అంటూ బాగి చెంబా భుజంపై చేయి వేస్తుంది. ఏమీ లేదమ్మా పదండి వెళ్దాం అని చెంబా బాగి వెళ్తూ ఉంటారు. మనోహరి మాస్క్ పెట్టుకొని కార్ డ్రైవ్ చేసుకుంటూ బాగి కాలుకు గుద్దేస్తూ ఉంటుంది.